ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గుళ్ళేకి రానిలాదు హిందువులని దుష్ప్రచారం చేస్తున్నారు. నువ్వేమో పీఠాధిపతుల దగ్గర పోతావు, హిందువు అని సముద్రాల్లో మునుగుతావు, వంకల్లో మునుగుతావు, మళ్ళీ బైబిల్ పెట్టుకుని నువ్వు క్రిస్టియన్ అంటావు. ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు బైబిల్ అన్ని చదువుతానంటున్నావు కదా, నువ్వు ఎందుకు డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టి రావు? ఇంతకుముందు నువ్వు ముఖ్యమంత్రి కావాలని ఎన్నో తప్పులు చేసి ఎన్నెన్నో ఆటలాడినావు. కాబట్టి ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ హిందువులు సోకాళ్ళు హిందువులు అంటున్నావు. నువ్వు గుర్తుపెట్టుకో, భగవంతుని పెట్టు, భగవంతుని జోలికి పోయిన వాళ్ళు ఎవరు బాగుపడేది లేదు. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి ఉన్నాడు. కరుణాకర్ రెడ్డి రెండుసార్లు టీటీడీ బోర్డు చైర్మన్. ఎందుకు నువ్వు హిందుత్వంలో నీ కొడుకు పెళ్లి చేయలేదు, క్రిస్టియన్ మతంలో చేసినావు? క్రిస్టియన్స్ కూడా మాకేం క్రిస్టియన్స్ వేరే, ఇది ఇంకో విధంగా కాదు. నువ్వు చేసే తప్పుడు పనుల వల్ల, తప్పుడు చేష్టాల వల్ల అందు మతాలకు గితాలకు అన్నీ అంటించి గబ్బు పట్టిస్తారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్షమాపణ చెప్పి నువ్వు నమ్ముకుని దేవుని మీద ఎన్నెన్నా చేసుకో పర్వాలా. ఇక్కడ తిరుమలకి వచ్చినప్పుడు నువ్వు డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టి తిరుమలకి పోతే ఎవరికి అబ్జెక్షన్ లేదు. అన్ని మతాల మీద కూడా నీకు గౌరవం లేదు. నువ్వు లోపల నాలుగు గోడల మనలో బైబిల్ చదువుతాను, నువ్వు చర్చికి చదువు ఎవరు వద్దంటారు ఎవరున్నా. కాబట్టి అందరూ కూడా వైసీపీ లీడర్లు కూడా అందరూ కూడా ఏం చెప్తాను అంటే, మేము మీరు కూడా హిందువులు ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఆయనకి మంచి బుద్ధి ప్రసాదించేదానికి చెప్పమని కోరుకుంటున్నాను.
అట్లే జగన్మోహన్ రెడ్డి నిన్న హైకోర్టు ఇది ఉంది కాబట్టి దీన్ని అడ్డు పెట్టుకొని హైకోర్టుకి విరమించుకున్నాడు అనేసి ప్రజల.
లేవు ఆయనకు మామూలుగానే ఆయన టెంపుల్కి వచ్చినప్పుడు ఏ పొద్దు కూడా హిందూ మామూలుగా టెంపుల్లో ఎవరైనా ఫ్యామిలీతో పోయి ఆ ప్రసాదాలు కానీ పట్టు వస్త్రాలు కానీ తీసుకుంటారు.
పట్టు వస్త్రాలు ఇస్తారు.
ఆయనకి ఆలోచన లేదు, ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి పోవాలని రావాలని వచ్చినాడు. కానీ ఆయనకి తిరుమల కొండల మీద అభిమానం లేదు, హిందువుల మీద కూడా అభిమానం లేదు.
అభిమానం లేదు.
ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానము భ్రష్టు పట్టించింది మన జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి. వీళ్ళు భక్తుల మనోభావాలు దెబ్బతీసి మళ్ళా విచ్చలవిడిగా మాట్లాడటము ప్రజానీకానికి చాలా అప అప అపస్కారంగా ఉంది. దీనికి మనము ఈ దేవుడు మళ్ళా వాళ్ళ బుద్ధి మారాలని ఈ మనోభావాలతో కోసువారిపల్లి వెంకటేశ్వర స్వామి టీటీడీ దేవస్థానం నందు ప్రార్థిస్తున్నాం.
ఎవరు మాట్లాడతారా?
ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నా నమస్కారం. ఏడుకొండల స్వామి వెంకటరమణ స్వామి ప్రసాదం గురించి ఈ జగన్మోహన్ రెడ్డి అపదస్థితంగా ప్రసాదంలో పంది కొవ్వు, ఆవు కొవ్వు ఇవన్నీ కలిపి ప్రజలకు మనోభావాలు దెబ్బతినేదానికి ఈ ప్రయత్నం చేశారు. కాబట్టి ఆ ఏడుకొండల స్వామి సన్నిధిలో వెంకటరమణ స్వామి ఆయన లీలలతో ఈయన జగన్మోహన్ రెడ్డి దిమ్ము తిరుగుతారని ఆ దేవుని ప్రార్థిస్తుంటాను.
జంతువుల కొవ్వు గత ప్రభుత్వం ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు చాలా విడ్డూరంగా కలపడం జరిగింది. దాంట్లో విషయంలో నిన్న కొండకు వస్తానని తన డిక్లరేషన్ ఫారంలో సంతకం పెట్టకపోవడం ద్వారాతో హిందువుల సాంప్రదాయం మీద ఆయనకు గౌరవం, ఎటువంటి గౌరవము లేదు. తను ఎప్పుడు గత ఐదు సంవత్సరాల్లో తన భార్యతో వచ్చి దేవునికి ఎప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించలేదు. ఇలాంటివన్నీ ఆయన పెట్టుకొని తన మతాన్ని తన ఇది చేసుకుంటూ హిందూ మతం మీద ఎప్పుడు ఎటువంటి గౌరవించకుండానే ఈ విధంగా చేస్తూ మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని తప్పు పట్టుకుంటూ ఉన్నారు తప్ప ఆయన ఎప్పుడు కూడా హిందువుల మీద గౌరవం కానీ ఎటువంటి నమ్మకం కానీ లేదు ఆయన.
ఈరోజు మన తంబళ్ళపల్లి నియోజకవర్గం శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి కోసువారిపల్లి ఆలయం నందు ఈ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా ఉండి మన తిరుపతి తిరుమల దేవస్థానాన్ని వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉండి, కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉండి ఈ లడ్డు లడ్డు విషయంలో ఆ భగవంతుని ప్రాముఖ్యమైనటువంటి ప్రసాదాన్ని లడ్డూను ఎంతో అపరిమితం చేసి లేనిపోని కల్తీ నెయ్యితో కలిపి ప్రజల మనోభావాలు, హిందూ మతాన్ని మనోభావాలను దెబ్బతీసి అన్ని విధాలుగా మనకు హిందువులను కించపరిచినాడు.
వచ్చాను. ఉండాలి.
అది ఒక డిక్లరేషన్ ఇమ్మని ప్రభుత్వం మన టీటీడీ వారు కోరితే డిక్లరేషన్ ఇవ్వకుండా అడ్డుపడినారని చెప్తున్నారే కానీ తిరుమలకు పోతే ప్రతి ఒక్క భక్తుని కూడా అడ్డుపడే ప్రసక్తే లేదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడినారు, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు అడ్డుపడినారు, కొండకు రాలేడు అనేది శుద్ధ అబద్ధము. హిందూ మతాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ లడ్డు విషయంలో చాలా అన్యాయం చేసి రకరకాల హిందూ మతాన్ని భ్రష్టు పట్టించి హిందూ మతాన్ని హీనంగా మాట్లాడిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా తిరిగి ఆయన మంచి స్వభావం కలిగినట్లుగా ఈ ఏడుకొండల వాడు ఆయనకు మంచి బుద్ధి కల్పించాలని, ఇకనైనా ప్రజల యోగక్షేమాలు కోరే విధంగా ఆయన అందరినీ హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా ఉంటాడని ఆశిస్తూ విరమించుకుంటున్నాము. జై ఏడుకొండలవాడు, జై గోవింద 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 గోవింద.
ముఖ్యంగా ఒక విన్నపం తెలియజేసుకుంటున్నాము. సైకో జగన్ ఏదైతే రాష్ట్రాన్ని ఈ లడ్డు వ్యవహారం మీద ఏ విధంగా గబ్బు దుమారం లేపుతున్నాడో మనకందరికీ తెలియని తెలిసిన విషయమే. ఈ వ్యవహారంపై ఈరోజు మేము తంబాలపల్లి నియోజకవర్గంలోని కోసువారిపల్లి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి స్వామిని వేడుకోవడం జరిగింది. ఈ ఈ సైకో జగన్కి బుద్ధి రావాలని మేము దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన అన్నగారు మాట్లాడతారు.